శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ రమణుల వారి జీవిత చరిత్ర. సుందరయ్యర్ అళుదాంబ దంపతులకు రమణుల వారు రెండవ సంతానముగా, రెండవ కొడుకుగా జన్మించారు. బిడ్డ పుడుతుందని ఆశపడితే కొడుకే మరలా జన్మించాడు. ఎందుకంటే కారణజన్ముడు కదా. సుందరయ్యర్ వారి యొక్క కుల దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. పైగా సుందరయ్యర్ గారి అన్న సన్యసించారు. వంశానికొకరు సన్యసిస్తూ వస్తున్నారు శాప ఫలితంగా. వెంకటేశ్వరయ్యర్ సన్యసించడమే కాదు, ఎప్పుడూ తిరుచ్చిడి గ్రామంలో ఆయన వీధులను శుభ్రపరుస్తూ, దేవాలయాలను శుభ్రపరుస్తూ, ఎప్పుడో ఆకలైనప్పుడు తింటూ సన్యాసి జీవితం గడుపుతున్నాడు. చాలా చాలా ఉత్తముడు, ఉత్తమ గుణము, సహనము, సద్భావము కలిగిన వాడు వెంకటేశ్వరయ్యర్. కులదైవం వెంకటేశ్వర స్వామి, అన్నగారు, ఉత్తములైన అన్నగారి పేరు రెండూ కలిసొచ్చేటట్టుగా రమణుల వారికి వెంకటేశ్వరుడు అని నామకరణం చేశారు. అది కాలానుగుణంగా శ్రీ వెంకటరమణన్గా మారింది. ఆ తరువాత ఆయన సన్యసించిన తరువాత రమణుల వారిగా మారిపోయింది. ఇలా శ్రీ రమణుల నామకరణము, దాని మార్పు ఇలా జరిగింది. ఆ తర్వాత రమణుల వారు తిరుచ్చిడి, అదే త్రిశూలపురంలో తమిళ మాధ్యమములో ప్రాథమిక విద్య ప్రారంభించారు. కానీ అక్కడ విద్యా విధానం లోపభూయిష్టంగా ఉండడం, కొంచెం సరిగ్గా ఉపాధ్యాయులు లేకపోవడం, ఆంగ్ల విద్య ముఖ్యంగా చెప్పకపోవడం వల్ల అతన్ని ఎక్కడైనా ఆంగ్ల విద్య దొరికే చోట చేర్చాలని నిర్ణయించారు. నాగానంద స్వామిని, వెంకటేశ్వరయ్యర్ను ఇద్దరిని ఎక్కడ విద్యాభ్యాసానికి చేరుస్తారు, ఇంగ్లీషు మాధ్యమం చదువుకోగలరా అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్.